ఆ సమయంలో జరిగినటువంటి విమాన ప్రమాదానికి సంబంధించి మొత్తం అక్కడ ఉన్నటువంటి చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ సహా ఇతర నటులందరినీ కూడా జాగ్రత్తగా వాళ్ళని తిరిగి పంపించేంత వరకు ఉన్నది మాత్రం ఆ గ్రామ సర్పంచ్గా ఉన్నటువంటి దేశిరెడ్డి. ప్రస్తుతం ఆ గ్రామ సర్పంచ్గా ఉన్నటువంటి దేశిరెడ్డి మనతో ఉన్నారు. ఆయనతో కూడా మనం మాట్లాడదాం. పెద్ద చెప్పండి, అంటే మొత్తం మీ చేతుల మీదుగా కూడా జరిగింది ఆ రోజు, ఏం జరిగింది ఆ రోజు? తెల్లారితో
తెల్లారితో తొమ్మిది ఆ టైం ఉంటుంది. చల్లమని నీళ్ళు ఎగురుతున్నాయి, బయట వచ్చిండే నీళ్ళు ఎగురుతూ ఉన్నాయి. ఏంది నీళ్ళు ఎగురుతున్నాయంటే ఆ కొసలో ఫ్లైట్ చెరువు నీళ్ళ పైన పోయింది. పోయి ఆ ల్యాండ్ అయ్యేకాడికి పోయినాం, అందరం పోయినాం. పోయే కాడికి వాళ్ళంతా నిచ్చలకు పోయి ఎవరికి ఏం ప్రమాదం లేదు, ఫ్లైట్కి తప్పక వాళ్ళకేమి హాని జరగలేదు. సరే అందరూ దిగినారు. ఒక ఇద్దరు మాత్రం బ్యాగులు తగిలించుకుని వెళ్ళినారు. వాళ్ళు అటు మేము ఇటు ఎదురుగా పోయే వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరు మా వీళ్ళందరూ తత్తి వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళిద్దరు మాత్రం వెళ్ళినారు. వాళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత వీళ్ళు చిరంజీవి, బాలకృష్ణ, alluramalingaiah వీళ్ళంతా బయట వచ్చారు. సరే వాళ్ళు మమ్మల్ని చూస్తానే కొంచెం ఇదైనారు, ఏదో కొంచెం డైలాగ్ చెప్పినారు చిరంజీవి. బాలకృష్ణ బాగా చెప్పాడు, మాకు మాతృభూమి ఇది అది ఇదని మా చెప్పాడు. సరే అందరూ సెకండ్ ఇచ్చారు. సరే నేను పోతా పోతా ఆడికి పోయి మా ఇంటికి పంపించి ఒక రెండు ముంతలు శనగపప్పులు వేయించి తొమ్మిది పది అయింది. అట టీ పెట్టి తీసుకుపోయి ఇచ్చాం అందరికీ. అన్నోళ్ళకి ఇచ్చినాం, కొంతమంది వెళ్ళినారు, అన్నోళ్ళకి ఇచ్చినాం. మళ్ళీ బస్సు వచ్చింది, ఆ బస్సులో ఎక్కి కొంతమంది పోయినారు, కొంతమంది కారు వచ్చింది, కారులో వెళ్ళినారు. అది బాటగా అయిపోయింది, మడికాలే. చెరువు నిండా ఉన్నాయి నీళ్లు, ఏమాత్రం చెరువులో పడి ఉంటే ప్రమాదమే. చెరువు అంతా ఒక రెండు వందల గజాల్లో పడింది చెరువు అవతల, రెండు మూడు వందల గజాల్లో. పోయిన దారి ఏడు నుంచి దగ్గర ఒక నూట యాభై గజాలు గాడి పడిపోయింది మడికాయలు. సరే పోయింది. ఆ రోజు కొంతమంది ఉన్నారు, కొంతమంది వెళ్ళిపోయినారు. సరే వాళ్ళకి ఈ భోజనాలు అవి కొన్ని తెచ్చి పెట్టాం. అది జరిగింది.
అంటే బయటకు వచ్చిన వెంటనే అంటే అప్పుడు మీరు చూసారు కదా చిరంజీవిని, బాలకృష్ణ వీళ్ళందరూ, ఏం చెప్పినారు ఫస్ట్ మాట? ఏం చెప్పారు?
మాకు ఇది మాతృభూమి ఇది లేకుంటే మాకు ప్రమాదాలు ఇది అయిపోయింది అని కొంచెం చెప్పారు. ఈ జనాలు మాత్రం ఒక రెండు మూడు వందల మంది పోయినాం మేము అన్ని ఊళ్ళలో. ఆ చెరువు కట్టు కింద పడింది కదా, ఆ పక్క ఊరు ఒక నలభై ఇళ్ళు ఉన్నాయి, ఎస్టీ కాలనీ ఒక ముప్పై ఇళ్ళు ఉన్నాయి. అందరూ వచ్చారు చూసేదానికి. సరే నేనే ఉండి వాళ్ళని పక్క రాయించి ఏమి ఇది కాకుండా చూసి పంపించాము. అదే జరిగింది.
అంటే ఇక్కడేమో అందరూ సేఫ్గా బయటపడ్డం అదృష్టం. మొన్న విమానం ప్రమాదం జరిగింది కదా,
చాలా ఘోరంలే అండి. అది చూస్తేనే మనకే ఘోరంగా ఉండదు. ఆ శవాలు ఆ మిల్లులో అది ఇది స్కూల్ పైన పడడం, స్కూల్ పిల్లలు గందరగోళంగా ఉండింది. మనం టీవీలో చూసింది మనం దగ్గరకు వచ్చేవాళ్ళు కదా. అది
అంతమంది అక్కడ మీరు ఇక్కడ మాత్రం అంత
ఎవరిని ఎవరికి ఏం కావాల
వెంటనే మొత్తం గుర్తొచ్చిందా?
అంతా గుర్తొచ్చింది. మళ్ళీ ఏమి ఎవరికి ఏమి పది పది పైసలు నష్టం జరగలేదు మొత్తం. ఆ జనాలు వచ్చే పోయేవాళ్ళు జాడ జాడ పడిపోయింది. బయట నుంచి వచ్చేవాళ్ళు, ఫ్లైట్ ఫ్లైట్ పడి చూసేదానికి వచ్చేవాళ్ళు. ఒక నెల రోజులు ఒక ఇద్దరు మనుషులు పెట్టినాము. ఆడ ఏదన్నా ఐటమ్స్ ఇది చేస్తారని పెట్టి పెట్టినాము. వాళ్ళు ఏమి ఇది చేయలే. తర్వాత వాళ్ళు వచ్చి కట్ చేసినారు చూడు, అప్పుడు కొన్ని కుర్చీలు గిర్చీలు ఎత్తిపోయి చేర్చుకున్నారు పక్క ఊరోళ్ళు. ఆ పక్క యార్ల పొడి గుర్తుగా పెట్టుకోవాలి. మనమే మనమేం దాఖలా, మన అమ్మిడికి రాని.
అంటే అప్పుడు మీరు సర్పంచ్గా ఉన్నారు కదా, మీతోనే చిరంజీవి బాలకృష్ణ అందరూ మాట్లాడినారు కదా, ఏం చెప్పినారు ఆ రోజు?
సర్పంచ్ మాకు జన్మభూమి ఇది లేకుండా మాకు ఇదైపోయిను, మాకు చాలా ఇదైంది అని చెప్పి మాట్లాడారు.
అప్పుడు మీకేదో చిరంజీవి ఒక హామీ ఇచ్చినారంట కదా, ఏ ఏం చెప్పారు? ఏ హామీ ఇచ్చాడు?
ఎప్పుడైనా మేము మిమ్మల్ని కలుస్తాము, ఏదో సహాయం చేస్తాము, మీ గుడికి ఏది ఇది అన్నాడు. మళ్ళీ ఆయన రానులే, మనం చేసింది.
మీరే మీరేం అడిగారు ఆయన సహాయం చేస్తారంటే?
నేనేం చెప్పలా, మీరు వచ్చి కలుస్తానంటే నాకు ఆక్షేపణ లేదు, ఏదన్నా మాకు పది మందికి పనికి వచ్చేది చేయండి అని చెప్పినాం. అదే చెప్పింది.
మళ్ళీ రాలా, ముప్పై రెండేళ్ళు అయింది. మళ్ళీ ఈ ప్రమాద ఘటన తర్వాతే గుర్తు తెచ్చుకున్నారు.
రాలా. నాకు ఇప్పుడు ఎనభై సంవత్సరాల వయసు, ఇప్పటికి రాల. ఆప్యాయతగా చూస్తూనే ఉంటాము. నాకు వార్తలంటే కొంచెం అభిమానం. ఎన్ని ఉన్నా ఆ వార్తలకి అటెండ్ అవుతాయి ఇంటికాడికి. అది
అంటే ఏమైనా చేశారా అప్పుడు? అంతమంది హీరోలు వచ్చాయి కదా, ఊరికి ఏమైనా చేశారా?
ఏమి లేదండి, ఎవరు ఏం చేయలేదు.
మాట మాత్రం ఇచ్చారు
ఇచ్చారు. మాకు ఇది మాతృభూమి ఇదేదో డైలాగులు చెప్పారు, సంతోషపడ్డాం మేము కూడా. ఎవరికి ఏం హాని కలగకుండా మన చెరువు కింద పడింది కాబట్టి ఎవరికి ఏం చెడు జరగకుండా ఇది చేసినాం. కొంతమంది స్వార్థపరులు దానికి వాడుకుని సంపాదించుకున్నట్టుగా వచ్చింది. మనం ఆయన కాడ పట్టించుకోవాలి.
మనమేమో నిజాయితీగా చేసినాం, సర్పంచ్గా ఐదేళ్ళు నిజాయితీగా చేసినాం, ఎవరికి హాని కలగకుండా మన శక్తి కాడికి నా డబ్బులే పోగొట్టుకున్నాం, అది మర్చిపోలేకుండా.
చేశారు. ఉమ్. మీరు మర్చిపోలేకపోతున్నారు ఆ ఘటనని.
అవును,
సో ఇది అంటే ఆ టైంలో సర్పంచ్గా ఉన్నటువంటి దేశిరెడ్డి తాత చెప్తున్నటువంటి మాటలు మేము అసలు ఊహించలేకపోయాం. తెల్లవారుజామున ఒక్కసారిగా కూడా నీళ్లు మొత్తం కూడా ఉబికినట్టుగా కూడా పైకి ఎగిరి పడింది. వెంటనే కూడా మేమందరం కూడా పోయి వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం చేసాం.
దేవుడు ఏమిది అట్లుంటుంది.
వారందరికీ కూడా మజ్జిగ ఇచ్చాం. ఇంట్లో నుంచే భోజనాలు కూడా సరఫ మొత్తం కూడా అందించడం కూడా జరిగింది. మా వద్దే మాకు డైలాగులు చెప్పారు ఇచ్చారు. ఇవన్నీ కూడా నెమరు వేసుకుంటున్నారు. అహ్మదాబాద్లో అంతమంది చనిపోయిన తర్వాత ఒక్కసారిగా కూడా వీళ్ళందరికీ కూడా నిద్ర రాని రాత్రి ఆ రోజు గడపడం కూడా జరిగిందని కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అంతటి ఘటన తర్వాత ఆ రోజు ఏం జరిగిందనేది కూడా వీళ్ళ కళ్ళ ముందరే అవన్నీ కూడా కల కదలాడుతూ ఉన్నాయి. దీంతోనే వారందరూ కూడా వాటన్నిటిని కూడా జ్ఞాపకాలన్నింటినీ కూడా నెమరు వేసుకుంటున్నారు. అయితే చిరంజీవి కానీ బాలకృష్ణ కానీ ఈ గ్రామానికి హామీ ఇచ్చారు, మీకు ఏం కావాలన్నా కూడా మేము చేస్తామన్నారు. ఒక హాస్పిటల్ కూడా కట్టించాలని చెప్పి మేము అడిగినామని కూడా చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా వారి వద్ద నుంచి అయితే మేమేం సహాయం పొందలేదు. కానీ మేమైతే వారి ప్రాణాలతో బయటపడి వెళ్ళడంపై మాత్రం చాలా ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నామని మాత్రం ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ చంచైతో కార్తిక్, NTV, కాళహస్తి నుంచి. దాదాపు రెండు వందల డెబ్బై రెండు మందిని అత్యంత సేఫ్గా ల్యాండ్ చేసినటువంటి ఆ అప్పటి పైలట్ను, కెప్టెన్ను కూడా ఏదైతే ముప్పై రెండు సంవత్సరాల తర్వాత అతన్ని తలుచుకొని మరీ ఏదైతే గుండ్లపల్లి గ్రామస్తులందరూ కూడా అభినందనలు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా గ్రామంలో అదే చర్చ అనేది కూడా అహ్మదాబాద్ ఘటన తర్వాత ప్రతిరోజు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఆ సమయంలో